జగన్నాథ రథయాత్ర తెనాలిలో ఈ నెల ముప్పై ఒకటి తేదీల్లో అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్నట్టు స్థానిక ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు ప్రభువు తెలిపారు. ఈ రథయాత్రలో స్వయంగా జగన్నాథుడే భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లు తెలిపారు. పూరి జగన్నాథుని రథయాత్రకు అనుగుణంగా తెనాలిలో శ్రీ జగన్నాథుని రథయాత్ర పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు ప్రభువు తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటి తేదీల్లో ఈ రథయాత్ర జరుగుతుందని అన్నారు. శివాజీ చౌక్ నుండి గాంధీ చౌక్ మెయిన్ రోడ్డు గుండా రథయాత్ర జరుగుతుందని, కన్యకాపరమేశ్వరి దేవస్థానం దగ్గరకు ఈ రథయాత్ర చేరుకుంటుందని చెప్పారు. భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించే విధంగా జగన్నాథ రథయాత్ర జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ రథయాత్రలో వేలాది మంది భక్తులు పాల్గొననున్నారని, స్థానిక భక్తులే కాకుండా మహారాష్ట్ర, కేరళ, ఒరిస్సా వంటి పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఈ రథయాత్రలో పాల్గొనున్నట్లు వారు తెలిపారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయని వారు తెలియజేశారు.
ఈ రథయాత్ర శివాజీ చౌక్, తెనాలిలో ఉండేటువంటి శివాజీ చౌక్లో ప్రారంభమవుతుంది. శివాజీ చౌక్ నుంచి గాంధీ చౌక్, దాని తర్వాత ఇలా మెయిన్ రోడ్డు మీద నుంచిగా కన్యకా పరమేశ్వర టెంపుల్లో ముగించడం జరుగుతుంది. జగన్నాథ స్వామి వారి రథయాత్ర యొక్క విశేషం ఏంటంటే, మూల విరాట్ స్వయంగా స్వామివారి మూల విరాట్ వచ్చి మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ టెంపుల్లో కూడా మూల విరాట్ రారండి, ఓన్లీ జగన్నాథ స్వామి మాత్రమే మనకి మూల విరాట్ వచ్చి మనకి దర్శనం ఇస్తారనమాట. జగన్నాథ్కి అంత పెద్ద రథం ఎందుకు ఉంటుందంటే, God is great. Okay, small person needs small car, big person needs big cars. Similarly God is great person, therefore needs a great car అనమాట. కాబట్టి చక్కగా రథం మీద జగన్నాథ స్వామి అందరికీ దర్శనమిస్తారు. ఈ నగర సంకీర్తన అనేది, సారీ, రథయాత్ర అనేది చాలా మంది భక్తులతో, వేల మంది భక్తులతో ఇది జరుగుతుంది. కాబట్టి ఈ రథయాత్రలో చాలా ఈవెంట్స్ అనేవి ఉంటాయి. ఇందులో పూ మహారాష్ట్ర నుంచి, కేరళ నుంచి రకరకాల డ్రమ్స్ అన్నీ వస్తున్నాయి, రకరకాల ఈవెంట్స్ ఇందులో ఉంటాయి. దాంతోపాటుగా వెస్ట్రన్ డివోటీస్ కూడా, పాశ్చాత్య దేశాల నుంచి కూడా డివోటీస్ వచ్చి, భక్తులు వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసి సంకీర్తనతో అందరినీ ఆనందపరుస్తారు. ఎవరైతే జగన్నాథ స్వామివారిని రథయాత్ర రథయాత్రలో స్వామివారిని రథం మీద దర్శిస్తారో వాళ్ళకి పునర్జన్మ ఉండదని చెప్పేసి చెప్తారనమాట. రథేచ వామనం దృష్ట్యా పునర్జన్మన విద్యతే. కాబట్టి ఈరోజు ప్రపంచంలో చాలా కష్టాలు, రకరకాల సమస్యలు, భూకంపాలు, యుద్ధాలు అన్నీ వస్తున్నాయి. దీని అంతటికీ కూడా కారణం.
ఈ ఏదా ఈ ఏడాది గత ఏడాది కంటే ఇంకా బాగా రథం రథయాత్రని బాగా tenali ప్రజలందరూ ఓన్ చేసుకోవాలని చెప్పేసి ప్రభు ప్రభు గారు ఈసారి ఏం చేశారంటే దీన్ని tenali రథయాత్రగా మార్చారు. ఇస్కాన్ దీన్ని ఓనర్షిప్ తీసుకున్నా కూడా తెనాలి ప్రజలందరూ కూడా దీన్ని ఓనర్షిప్ తీసుకోవాలని చెప్పేసి దీన్ని the Tenali రథయాత్రగా ముందుకు తీసుకెళ్తున్నారు. దీంతో భాగంగా లోకల్ పీపుల్నే కాకుండా క్రాస్ స్టేట్ కల్చరల్ టీమ్స్ని కూడా పిలిపించి అరౌండ్ సౌత్ ఇండియా నుంచి కేరళ, తమిళనాడు, కర్ణాటక అండ్ ఇటు సైడ్ నుంచి మన ఒరిస్సా అండ్ మన పక్కనే ఉన్న తెలంగాణ నుంచి చాలా చాలా దగ్గర నుంచి మన కల్చరల్ టీమ్స్ వస్తున్నాయి. ఇక్కడికి వచ్చి ముప్పయో తారీఖు రథయాత్ర రోజున అండ్ తర్వాత రోజు ఒకటో తారీఖు కూడా మనకి కల్చరల్ పర్ఫార్మెన్స్ అన్నీ ఉన్నాయి. అందరూ మిస్ అవ్వకుండా తప్పకుండా అటెండ్ అవ్వాలి. అండ్ మనకి.
భక్తి ప్రధానంగా ఉన్నటువంటి పండుగ. అలాగే దీంట్లో తెనాలి అందరూ జాతి, కుల, మత, వయోభేదం లేకుండా అందరూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా జగన్నాథుడు తమ ఇంటికి వస్తున్నటువంటి సందర్భంలో వారికి స్వాగతం పలికి వారి ప్రేమకు, వారి కృపకు పాత్రలు కావాల్సిన పండుగ. దీంట్లో అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మేము Jignasa art works Vijayawada based art and కల్చర్లో పనిచేసేటటువంటి సంస్థ. ఈ నాలుగు రోజుల కార్యక్రమాన్ని కూడా మేము ప్లాన్ చేసి క్యూరేట్ చేయడం జరుగుతుంది.